హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు మందార పూల మొక్కకి బాగా పువ్వులు అనేది పూయటం బాగా స్టార్ట్ అయిందండి. కానీ మందార మొక్కల్ని మనం ఎంత బాగా చూసుకున్నా వాటికి వచ్చే పెస్ట్ అనేది మాత్రం కంట్రోల్ అవ్వట్లేదండి. ఈ గాలికో మరి ఈ వాతావరణానికని తెలీదు, కానీ మందారపు మొక్కకి మళ్ళీ పెస్ట్ పెస్ట్ అనేది బాగా ఎక్కువైపోతుందండి. పువ్వులు అయితే విపరీతంగా పూస్తుంది, కానీ పెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ మిలీ బగ్ లాంటిది, లేకపోతే ఇదేంటి మనకి బ్లాక్ కలర్లో వస్తుంది కదండి చిన్న చిన్నగా, అది ఏంటి అంటే మొగ్గ దగ్గరే వచ్చేస్తుంది అనమాట. బాగా మొగ్గలు స్టార్ట్ అయ్యే దగ్గర వచ్చేస్తే ఇంక అలా మొదలయ్యి మొదలయ్యి అది పెస్ట్ అనేది బాగా పెద్దగా అయిపోయి మొక్క అంతా పాడు చేసేస్తుంది. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని ఏమంటారో నాకు తెలీదు, కానీ ఈ పెస్ట్ అనేది వచ్చిందండి. ఇప్పుడు చిన్నగా అన్ని కొమ్మల దగ్గర స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక టూ డేస్ చూడకపోయేసరికి మొత్తం ఒక కొమ్మకు వచ్చింది లైట్గా. డెటాల్ స్ప్రే అయితే చేశాను, ఆ కొమ్మకైతే తగ్గింది, కానీ మిగతా కొమ్మలకి అన్నిటికి కూడా మెల్లగా వచ్చేయటం అయితే స్టార్ట్ అయిందనమాట. సో నేను ఉత్త డెటాల్ స్ప్రే చేసినా కూడా అన్ని కొమ్మలకి చేయాలని చెప్పి నేనేం చేశానంటే, ఈ మిలీ బగ్స్ కూడా ఉన్నాయండి అక్కడక్కడ, ఈ వైట్ వైట్ పిండి పురుగులు అంటారు కదా, అది కూడా వచ్చేసింది అనమాట అక్కడక్కడ. అది మాత్రం రెండు కొమ్మలకే ఉందండి. దాన్ని కనుక నేను ఇప్పుడు వదిలేసాను అనుకోండి, మొత్తం మొక్కంతా తినేసి మొక్కని ఇంకా పువ్వులు ఆకులన్నీ రాలిపోయేటట్టు చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతవరకే ఉందన్నమాట. దాంట్లో చూసారా కొమ్మలకి పువ్వులు అయితే మొగ్గలు బాగా ఎక్కువగా కూడా ఉన్నాయి. ఇంకా కట్ చేసి కూడా పడేయలేము. చిగురు ఏదైతే వస్తుందో కొత్త చిగురు వచ్చి అక్కడెక్కడైతే మొగ్గలు వస్తున్నాయో అక్కడికి ఈ పిండి ఈ పురుగులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే వీటికి ఇంట్లోనే హోమ్ రెమెడీగా మనం చేసుకునేటువంటి ఒక స్ప్రేని అయితే రెడీ చేసుకొని నేను వీటికైతే స్ప్రే చేద్దామని అనుకుంటున్నానండి. ఎక్కువగా చీమలు కూడా ఉంటున్నాయి అన్నమాట. చీమలు ఎక్కువగా ఉంటే ఏంటి అంటే పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుందండి. చీమలు రాకుండా ఉండాలంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ కూడా చేశానండి మీకు, చీమలు రాకుండా ఉండటానికి ఏం చేయాలని చెప్పి. ఆ వీడియో వీడియోలు అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు అనమాట. ఈ మొక్కకి పెస్ట్ ఎలా వచ్చిందంటే, ఇక్కడ పక్కన ఒక గులాబీ మొక్క ఉంది కదండి, దీనికి కూడా వచ్చిందనమాట లైట్గా. ఈ మొక్క నుంచి ఈ మొక్కకు వచ్చిండొచ్చని నా అనుమానం అనమాట. అందుకే ఈ మొక్కని కొంచెం సపరేట్గా పెడదాము, ఈ పెస్ట్ వచ్చిన మొక్కల్ని అన్ని మొక్కల దగ్గర పెట్టకుండా దీన్ని తీసేసి పక్కన పెడదామని అనుకుంటున్నానండి. దీన్ని తీసి ఓ పక్కన వేరే దా వేరే చోట పెట్టాలన్నమాట, సపరేట్గా పెట్టేయాలి. వీటిని అలా సపరేట్గా పెట్టుకొని నీళ్లు బాగా ఎక్కువగా నీళ్లు పోసి మొత్తం చేత్తో అంతా తీసి కడిగేయాలండి. లేకపోతే మీకు ఒకవేళ నీళ్ళకి పైపు పెట్టుకునే అవకాశం ఉంటే పైపు పెట్టుకొని స్ప్రే చేసి నీళ్ళతో మొత్తం కడిగేయండి. దాని తర్వాత నేను ఇక్కడ స్ప్రే చేయడానికి వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటున్నానండి. ఒక ఐదు నుంచి ఆరు రెమ్మల దాకా వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. తీసుకొని వాటిని బాగా దంచుకుంటున్నానండి. పచ్చి వెల్లుల్లిపాయలే తీసుకోవాలి, తొక్క తీసినా సరే తీయకపోయినా సరే పచ్చి వెల్లుల్లిపాయలు తీసుకొని ఈ విధంగా దంచుకోవాలన్నమాట. దంచుకొని మనం ఒక లీటర్ నీళ్లు తీసుకుందామండి. ఒక లీటర్ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లోకి ఈ వెల్లుల్లిపాయలు అనేవి వేసుకోవాలన్నమాట.
మనము దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు అనేవి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల్లో వాసన బాగా ఎక్కువగా ఉండటం వల్ల, అలాగే కొంచెం కారంగా కూడా ఉండటం వల్ల ఏంటంటే పెస్ట్ అనేది తగ్గుతుందండి. మనకి తగ్గే తగ్గే ఛాన్సెస్ అయితే ఎయిటీ పర్సెంట్ దాకా ఉందన్నమాట. ఎందుకంటే ఇంకా మిలీ బగ్స్ కానీ ఇవన్నీ కూడా పోవాలంటే కొంచెం కష్టమే. మనం నీమ్ ఆయిల్ తప్పకుండా స్ప్రే స్ప్రే చేసుకోవాలన్నమాట. కానీ ప్రస్తుతానికి నా దగ్గర నీమ్ ఆయిల్ అయిపోయిందండి. సో డెటాల్ కూడా స్ప్రే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో నేనేంటంటే ఉత్త డెటాల్ స్ప్రే చేయకుండా ఇలా ఈ రెమెడీని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇది ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను, నాకు బాగానే రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ వీడియోని అయితే మీకు షేర్ చేస్తున్నాను. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా నేను పసుపు పొడిని కూడా వేసుకున్నానండి. పసుపు పొడి వేసుకోవడం వల్ల చీమలు బాగా తగ్గుతాయండి. నేను ఇప్పుడు ఇందులోనే ఒక ఒక ట్వంటీ ఎంఎల్ దాకా నేను డెటాల్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో ఒక లీటర్ నీళ్ళకి ట్వంటీ ఎంఎల్ దాకా వేసుకుంటున్నాను అనమాట. సో వెల్లుల్లిపాయలు, పసుపు, అలాగే కొంచెం డెటాల్ లిక్విడ్ డెటాల్ లిక్విడ్ కూడా వేసుకుని వీటినంతా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక స్ప్రే బాటిల్లోకి వేసుకుందాం. ఈ స్ప్రే బాటిల్లోకి వేసుకునే ముందు వీటిని బాగా వడకట్టుకోవాలండి. ఇవి వడకట్టకపోతే అందులో ఉండే ఇవంతా కూడా ఏంటి వెల్లుల్లిపాయ తొక్కలన్నీ కూడా మనకి స్ప్రే బాటిల్కి అడ్డంగా వచ్చేసి స్ప్రే బాటిల్ అనేది చెడిపోతుంది అనమాట. సో అందుకే మనం ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా ఫిల్టర్ చేసుకుని నేను స్ప్రే బాటిల్లోకి అయితే వేసుకుంటున్నానండి. మీరు ఇలా వేసుకున్న ఈ మిశ్రమాన్ని వన్ మంత్ దాకా కూడా మీరు పెట్టుకోవచ్చండి, స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. బయట మీరు వన్ మంత్ దాకా పెట్టుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఎండలో పెట్టుకోవాలి. మీరు ఒకవేళ దీన్ని ఇలా ఎండలో పెట్టి మొక్కలకి స్ప్రే చేస్తే ఇంకా మంచిదండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేనైతే ఇన్స్టెంట్గానే ట్రై చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి ట్రై చేశానని చెప్పాను కదండి, వేరే ఒక మందారపు మొక్క ఉంది కదా, తెల్ల మందారపు మొక్క, దానికి బాగా ట్రై చేశాను అనమాట. చాలా బాగా వర్క్ అయింది. సో అందుకే నేనేంటంటే ఇప్పుడు ఇక్కడ ఎలాగో ఎర్ర మందారానికి కూడా వచ్చేసినాయి కదా, వీటిపైన ప్రయోగాలు చేస్తూ మీకు కూడా చూపిద్దామని అనుకున్నాను అనమాట. అందుకే ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట ఇది. నాకు ఈ రెమెడీ అయితే చాలా బాగా యూజ్ అయింది. కానీ పువ్వుల సైజు మాత్రం ఎక్కడా తగ్గలేదండి, ఎందుకంటే చాలా రోజులు అవ్వలేదు, ఇప్పుడే వస్తుంది, టూ డేస్ నుంచే స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇది ఇప్పుడు కంట్రోల్ చేసామనుకోండి మనం బాగా తగ్గిపోద్ది అనమాట. సో ఈ మొక్కనైతే తీసి బయట పెట్టుకొని ముందుగా ఏంటంటే ఒక బకెట్లో నీళ్లు వేసుకొని మొత్తం బాగా కడిగేసానండి. నీళ్ళు మగ్గుతో నీళ్లు తీసుకొని ప్రతి ఒక్క కొమ్మ కూడా చేత్తో అలా గ్లౌజులు వేసుకొని కానీ, మీరు ఒకవేళ మీకు అలా ముట్టుకోవడానికి ఇష్టం లేదనుకుంటే గ్లౌజులు వేసుకొని కూడా మీరు మొక్క అనేది బాగా ఒకసారి కడిగేయండి. ముందు కడిగిన తర్వాత మీరు ఈ స్ప్రే అనేది చేసుకుంటే చాలా మంచిదన్నమాట. స్ప్రే చేసిన తర్వాత కూడా ఒక వన్ అవర్ టూ అవర్ వదిలేసి మళ్ళీ ఒకసారి మొక్క పైన నీళ్ళు అనేది నీళ్ళు మగ్గుతో తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఆకులన్నీ కూడా ఎండిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ వెల్లుల్లిపాయలు అవి వేసాం కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ స్ప్రే అనేది. సో అందుకే చాలా చిన్న చిగురు కదండి, చిగురు ఎండిపోతే మళ్ళీ మొక్కలన్నీ కూడా మనకి మొగ్గలన్నీ కూడా మాడిపోయినట్టు ఉంటాయి. అందుకే మనకి స్ప్రే చేసిన ఒక two two to three hours తర్వాత మీరు మొక్క అనేది ఇంకొకసారి నీళ్ళు పోసి కడిగేసుకోండి. సో ఇదన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మీకు కడగడ కడిగే క్లిప్ అనేది మిస్ అయిందండి నాకు, అందుకే మీకు ఆ క్లిప్ అయితే పెట్టట్లేదు. సో ఇక్కడ డైరెక్ట్గా స్ప్రే చేసి స్ప్రే చేసేస్తున్నాను. మొగ్గల పైన కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అంటే చాలా వరకు పెస్ట్ అయితే వచ్చేసిందండి. దీనిపైన కూడా నేను డైరెక్ట్గానే స్ప్రే చేసేస్తున్నాను. స్ప్రే చేసేటప్పుడు మీరు స్ప్రేలా కాకుండా కొంచెం ఫోర్స్గా వచ్చేటట్టు పెట్టుకోండి. ఫోర్స్గా వచ్చేటట్టు పెట్టుకున్నారనుకోండి, మనకి స్ప్రే బాటిల్లో క్యాప్ తిప్పితే వస్తుంది కదండి, కొంచెం బాగా స్ప్రెడ్ అయ్యే స్ప్రే వస్తుంది, లేకపోతే సూటిగా వచ్చే స్ప్రే కూడా ఉంటుంది కదా. మీరు స్ప్రే చేసేటప్పుడు సూటిగా వచ్చేదాన్ని పెట్టుకొని మీరు క్యాప్తో అది అడ్జస్ట్మెంట్ చేసుకొని ఏదైతే కొంచెం ఫోర్స్గా స్ప్రే మనకి బయటకు వస్తుందో డబ్బా నుంచి, సో అది అయితే కనుక మీకు పురుగులు అనేవి రాలిపోతాయి కిందకి. మీ పెస్ట్ అనేది మొత్తం ఏదైతే ఉందో అదంతా కిందకి రాలిపోద్ది. మీరు ఇలా స్ప్రే చేసేటప్పుడు ఆ స్ప్రే చేసిన తర్వాత అందులో ఉండే పురుగులన్నీ మొక్క పైన పడకుండా కిందకి పడేటట్టు చూసుకోవాలి. సో స్ప్రే చేసేటప్పుడు అటు ఇటు ఏవి మొక్కలు లేకుండా చూసుకొని ఖాళీగా కొంచెం వెడల్పు ఎక్కడైతే ఖాళీగా స్థలం ఉందో అక్కడ పెట్టుకొని స్ప్రే అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ స్ప్రే అనేది కొంచెం కుదిరినంత వరకు చిన్న పిల్లలు ఉంటే కొంచెం దూరంగా పెట్టుకోవడానికి పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ఇంకొకటి ఏంటంటే ఈ స్ప్రే చేసిన తర్వాత నాకు టూ డేస్కి అంతా తగ్గిపోయిందండి, పెస్ట్ అనేది బాగా తగ్గిపోయింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఇక్కడ కనిపిస్తాయి మీకు చూడండి, పెస్ట్ చాలా వరకు అయితే తగ్గిపోయిందండి. కానీ ఒక్కరోజు స్ప్రే చేసి మానేయకుండా చాలా రోజుల వరకు చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఆ పెస్ట్ అనేది బాగా తగ్గాలంటే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అలా మీరు వాటిని స్ప్రే అయితే మొక్కలపైన చేస్తూనే ఉండాలి. అది వన్స్ బాగా తగ్గిపోయి మొక్క అనేది ఎప్పుడు గ్రీన్గా రావడానికి స్టార్ట్ అవుతుందో అప్పటికి మీరు మానేయొచ్చు. కానీ అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి. నేను చేసే మిస్టేక్ ఇదే అనమాట. ఏమైనా కొంచెం బిజీగా ఉంటే ఒక రోజు రెండు రోజులు వేరే మొక్కను చూడకుండా ఒక్కదానిపైనే కాన్సన్ట్రేషన్ చేస్తే మిగతా మొక్కలన్నీ పాడైపోతున్నాయి అనమాట. సో చాలా మొక్కలు కూడా ఉంటున్నాయండి. ఇంటి పనితో పాటు మొక్కలు చూసుకోవడం అంత ఈజీ అయితే కాదనమాట. ఏదైనా ఒక్క మొక్క చూసుకుంటే ఇంకొక మొక్కకు పెస్ట్ వెంటనే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ వెదర్ ఇలా ఉండటం వల్ల ఇంకా తెలీదు, మరి ఏమో తెలీదు, పెస్ట్ అనేది ఈ మధ్యన చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి. స్పెషల్గా మందారపు మొక్కలకి, గులాబీ మొక్కలకి బాగా వచ్చేస్తుంది. కానీ ఎంత పెస్ట్ వచ్చినా సరే ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్న మొక్కలు ఏది కూడా నేను చావనివ్వలేదండి. మొక్కలైతే కొంచెం హెల్తీగా చూసుకోవడానికే ట్రై చేస్తాను. పెస్ట్ వచ్చినా కూడా ఎలాగోలా ఏదో ఒకటి చేసి వాటిని కంట్రోల్ చేసి మొక్క అనేది బాగా హెల్తీగా పెరిగి మంచి పూలు అనేది అందించేటట్టు నేను చేసుకుంటాను. సో బయట నుంచి కూడా ఎక్కువగా ఏం తెప్పించలేదండి. ఈసారి బోన్ మిల్లు, కోకోపీట్ అవన్నీ కొంచెం తెప్పిద్దామని అనుకుంటున్నానండి. కంపోస్టు ఇంట్లో చేయటానికి నాకు ఈ మధ్యన కుదరట్లేదు. సో అందుకే కొంచెం బయట నుంచి కూడా కంపోస్ట్ తెచ్చి వేసుకుందామని అనుకుంటున్నానండి. సో మరి చూద్దాం, కంపోస్ట్ కనుక ఆర్డర్ పెట్టాను, అది వస్తే కనుక ఇవాళ లేకపోతే రేపో మీకు ఆ వీడియోని కూడా ఏమేమి ఆర్డర్ పెట్టాను, ఎంత వచ్చింది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాను వాటికి అనే దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తాను అనమాట.
సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి ఈ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి మన ఛానల్ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. సో ఇదే ఇలాంటిదే మరొక మంచి వీడియోతో రేపు మీ ముందు ఉంటానండి. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.